పాపం ఒక్కొక్కసారి టైం బాగోకపోతే రామ అన్న నీ అమ్మ అన్నట్టు అనిపిస్తుంది, బూతులాగే ఉంటుంది. నారా Lokesh గారి విషయంలో ఎప్పుడూ టైం బాగోదేమో, ఆయన ఏం మాట్లాడినా అది బాగా వైరల్ అయిపోతుంది. సోషల్ మీడియా యుగం అని ఆయనకు తెలుసు. డిజిటల్ మీడియా మీద, సోషల్ మీడియా మీద, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద మంచి పట్టు ఉంది నారా Lokesh గారికి. ఆయన తెలుగులో మాట్లాడడం వీక్, కాకపోతే తెలుగు బాగా నేర్చుకునే ప్రయత్నం ఎప్పటికప్పుడు చేస్తున్నారు. అయినా సరే ఆయనకి ఆ ఫ్లూయెంట్గా తెలుగు మాట్లాడలేకపోవడం అనేది ఆయన ట్రోల్స్కి గురవుతున్నారు. ఇప్పుడు ఏకంగా శంకారావాన్ని శంకారావం అనడంతో దాని మీద జరుగుతున్న ట్రోల్స్ మామూలుగా లేవు. ఎందుకంటే ఇప్పటికే యువగళం పాదయాత్ర అయిన తర్వాత ఆయన ఒక నాలుగైదు ఇంటర్వ్యూలు ఇచ్చి అందులో నోరు జారారు. తర్వాత ఆయన చాలా రోజులు కనిపించలేదు. ఆయన ఆయనే పక్కకి వెళ్ళారో లేదంటే బాబు గారు కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు ఉండమన్నారో తెలియదు. మళ్ళీ ఇప్పుడు ఏదో శంఖారావం పేరుతో బయటకు వస్తున్నారు. బయటకు వచ్చి ఒక సభ అయితే పెట్టారు. ఆ సభలో అసలు ఆ శంఖారావం అనే పదాన్నే ఆయన సరిగ్గా పలకలేదు. ఇంకా ఆయన శంఖారావం ఏం పూరిస్తారు అనేది ఆయన శంకని శంఖాన్ని ఎప్పుడైతే అన్నారో ఇప్పుడు అది పెద్ద ట్రోల్ అయిపోతుంది. నాలిక మేంచి వచ్చే, అంటే నరం లేని నాలిక ఏదైనా మాట్లాడుతుంది అంటారు కదా, ఆ నాలిక మేంచి వచ్చే పదాలు తెలుగు వ్యక్తిగా, తెలుగువాడిగా, పైగా తెలుగుదేశం పార్టీ నాయకుడిగా స్పష్టత కనుక లేకపోతే ఖచ్చితంగా ఇలా ట్రోల్స్కి గురి కావాల్సి వస్తుంది, ఇబ్బంది అవుతుంది. రేపొద్దున్న ప్రత్యర్థులు ఈ పదాలను ఉపయోగిస్తూ ఆయన వీక్ చేస్తూ అవహేళన చేస్తూ ఆయన విమర్శిస్తూ ఉంటే దాని నుంచి ఎదుర్కోవడం లేదంటే దాన్ని తట్టుకోవడం చాలా కష్టమే. మరి ఇంకా తెలుగు బాగా నేర్చుకుంటారా Lokesh గారు, లేదంటే ఇవన్నీ రాజకీయాల్లో కామనే అని లైట్ తీసుకుంటారా?